నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Srividya ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. జయప్రద గారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
బాగున్నారా జయప్రద గారు?
చాలా బాగున్నానన్న.
బాగున్నారు. జయప్రద గారు బోర్డు మీద ఆల్రెడీ రాశారు రాశి ఫలాలు ప్లస్ చంద్రగ్రహణం. ఎస్, ఈ సెప్టెంబర్ మాసం చంద్రగ్రహణంతో వస్తోంది కాబట్టి ఆ సెప్టెంబర్ మాసానికి సంబంధించిన రాశి ఫలాలు తెలుసుకుందాం.
అవును.
అంటే ఎంటైర్ మంత్ కి సంబంధించి చంద్రగ్రహణం రీత్యా ద్వాదశ రాశులకి వచ్చేటటువంటి ఫలితాలు. ఇది కొత్త రకమైనటువంటి ఒక కాన్సెప్ట్, ఖచ్చితంగా ఇప్పటిదాకా ఎవరితో చేయలేదు.
తప్పకుండా నాన్న. అవును. అవును.
సో మరి చెప్తారండి, ఎలా ఏర్పడుతోంది అసలు చంద్రగ్రహణం?
తప్పకుండా.
సెప్టెంబర్ మాసం గ్రహస్థితులు ఎలా ఉండబోతుంది?
మనకి సెప్టెంబర్ మాసంలో చంద్రగ్రహణం అనేది ఏడో తారీఖు ఏర్పడుతుంది. సో ఏడో తారీఖు సాయంకాలం నుంచి కొంచెం చంద్రగ్రహణ ప్రభావం ఉంటుంది. ఏదైనా మనకి అశౌచము అని అంటాం, మైలు అని అంటాం అంటాం, అలాగే గ్రహణం కూడా అంతే. ఈ గ్రహణ సమయంలో మన పెద్దలు, పూర్వీకులు, పురాణాలు చెప్పింది అంటే ఈ గ్రహణ సమయంలో అందరం కూడా ఒక అశౌచాన్ని పా- పాటించాలి అని చెప్పారు. ఈ అశౌచం పాటించడం అంటే ఏంటంటే మైలు పడతాం అని. అంటే సాయంకాలం నుంచే ఈ చేసే కార్యక్రమాలన్నీ అక్కడితో దైవ సంబంధించిన కార్యక్రమాలు అంటే పూజలు, పునస్కారాలు. ఆ రోజు పౌర్ణమి. సో పౌర్ణమి రోజు చాలా మంది విశేషంగా సాయంకాలం చంద్రుని చూస్తూ పాలలో లలిత సహస్ర చూస్తూ పాలలో చంద్రుని చూస్తూ లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం ఇలాంటి పారాయణలు చేస్తాం.
చేస్తారు చేస్తారు.
అయితే ఆ రోజు మనం చేయలేం. సో నాలుగింటికల్లా అన్ని పనులు అవగి అవజేసేసి ఇంక అక్కడి నుంచి ఇంకా మనం మైలు పడతాం కనుక ఆహార నియమాలు కూడా ఆహారం కూడా తీసుకోకుండా ఉండడమే మంచిది. చాలా మంది ఉపాసకులు ఏంటంటే మధ్యాహ్నం పన్నెండు తర్వాత ఏమి తినరు.
ఓ
సో మేమందరం ఏంటంటే మధ్యాహ్నం పన్నెండింటికి భోజనం చేసామంటే మళ్ళీ మన్నాడు మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట వరకు భోజనం వైపు వెళ్ళాం, ఆహారం తీసుకోం. అయితే ఇది అందరికీ వర్తిస్తుందా అంటే అందరికీ వర్తిస్తుంది. ఎందుకంటే ఎవరికైనా ఈ గ్రహణం అనేది అశుభకర్యం, అశుభమే కానీ శుభమైతే కాదు.
రైట్ రైట్
ఇది మనం చెప్పింది పురాణాల్లో. అందుకని ఈ గ్రహణ స్థితి ఏంటంటే సాయంకాలం నుంచి ప్రారంభం అయితే రాత్రి తొమ్మిది యాభై ఏడుకి పడుతుంది గ్రహణం. ఈ గ్రహణ సమయంలో చేసుకోవాల్సిన పరిహారాలు, నియమాలు ఇవన్నీ కూడా రాసులు ఏ రాశి వాళ్ళకైనా ఇప్పుడు మొత్తం ఆ సపరేట్ చెప్తాను.
సపరేట్ సపరేట్ గా చెప్తారా?
తర్వాత ఖగోళంలో మొత్తం మొత్తం జరిగే విషయం కనుక అందరికి వర్తిస్తుంది.
Of course
ఇప్పుడు మాకు బాగుంది మాకు బాగాలేదని కాదు, ఇక్కడ జరుగుతున్నప్పుడు పక్కవాడి ఇల్లు తగలబడిపోతుంటే కాలుతుంటే ఆ కొంచెం మంట మన మనకు తగులుతుంది, ఆ సెగ మనకు మనం ఉంటుంది.
సెగ ఉంటుందిగా.
సో అలాంటి ప్రభావాలు కొన్ని రాసులకి కొన్ని రాసులకి ఖచ్చితంగా వాళ్ళకి ఆ ప్రమాదం అనేది కొంచెం ఉంది కనుక ఆ ప్రమాదాలకు వీళ్ళు పరిహారాలు చేసుకుంటే ఉత్తమమైన మార్గాలు, ఫలితాలు కూడా ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు.
రైట్ రైట్ సెప్టెంబర్ మాసంలో ఓవరాల్ గా ఎట్లాంటి గ్రహస్థితి ఉండబోతుంది? అంటే రవి బుధుల కే కలయిక అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉంది, రవి బుధ కేతువులు.
రవి, బుధుడు, కేతువు సింహరాశిలో ఉన్నారు ఇప్పుడున్న పరిస్థితి.
అవును అవును
కన్యా రాశిలో మనకి కుజుడు ఉన్నాడు. తర్వాత మీన రాశిలో శని భగవాన్ వక్రించి ఉన్నాడు.
అవును అవును
మిథున రాశిలో గురువు ఉన్నాడు. తర్వాత మనకి శుక్రుడు కర్కాటక రాశిలో ఉన్నాడు. తర్వాత మనకి రాహు కుంభరాశిలో ఉన్నాడు. ఈ విధంగా మన గ్రహస్థితి చూసుకుంటే గ్రహస్థితి అన్ని గ్రహాలకి ఆటోమేటిక్గా ఇప్పుడు ఎలా ఉంది మనకి ఒకసారి చూడండి. గురువు, శుక్రుడు, రవి, బుధ, కేతువు, కుజుడు.
రవి, బుధ, కేతు, కుజుడు, ఐదు గ్రహాలు, ఆరు గ్రహాలు ఉన్నాయి.
అంటే ఎన్ని గ్రహాలు ఉన్నాయి ఇక్కడ లైన్ గా? ఆరు గ్రహాలు. మన గ్రహణం ఎక్కడ పడుతుంది?
ఆరా one two three four five six అంతే.
ఆరు గ్రహాలు ఉన్నాయి. ఇక్కడ గ్రహణం మనకి ఇక్కడ ఇక్కడ పడుతుంది.
ఇక్కడ పడుతున్నాను.
ఇక్కడి నుంచి రాహు ఎక్కడ చూస్తున్నాడు చూపులు వీక్షణ?
సప్తమ స్థానం.
సప్తమ స్థానం రవిని, బుధుని, కేతుని చూస్తున్నాడు.
అవును.
అంటే రవి నక్షత్రం వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది, కేతు నక్షత్రాల వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది, బుధ నక్షత్రం వాళ్ళకి కూడా ఇబ్బంది ఉంటుంది.
అమ్మో. ఓ
ఇక్కడ కుంభరాశిలో జరుగుతున్నప్పుడు రాహు రాహు నక్షత్రం వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. కుంభరాశిలో జరుగుతుంది. కుంభరాశిలో ఎవరు ఏ నక్షత్రం జరుగుతుంది? పూర్వభద్ర నక్షత్రం జరుగుతుంది. పూర్వభద్ర నక్షత్రం వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. అలాగే కుంభరాశిలో ఉన్న శని భగవాన్ ఒక నక్షత్రాలు, ఆ నక్షత్రం వాళ్ళకు కూడా ఇబ్బంది ఉంటుంది.
ఓ
ఇక్కడ మరి గ్రహణం ఎవరికి లేదనుకుంటాం మనం? అందరికీ గ్రహణం ఏర్పడింది. కాకపోతే వంద శాతం అనుభవించే వాళ్ళు ఎనభై శాతం, డెబ్బై శాతం, యాభై శాతం, ముప్పై శాతం ఇలా అనుభవించాలి.
అలా
ఇది గ్రహణ స్థితి, ఇది గ్రహస్థితి కూడా మనకి. సో ఇప్పుడు ఈ గ్రహస్థితి ప్రకారం మనం ఈ మా ఈ మాసంలో చూసుకుందాం మనకు మేషరాశి వాళ్ళకి ఏం ఫలితాలు ఉంటాయి.
అంటే అది చూద్దాము. కానీ కుజుడు కూడా మారబోతున్నాడు కదా పదమూడో తారీఖు నుంచి, అంటే మనం సెప్టెంబర్ రాశి ఫలాలు కూడా చెప్తున్నాం కాబట్టి కుజుడు మారుతున్నాడు తులారాశిలో.
పదమూడో తారీఖున అన్నది అంతే. కుజుడు తులారాశిలోకి.
ఊరట్టుంటుంది అనుకోవచ్చు.
ఏ రాశి వాళ్ళకి? మేషరాశి వాళ్ళకి చూద్దాం. ఒక్కొక్క రాశి చెప్తాను.
మామూలుగా కన్యా రాశి అనేది ఆయనకి
జనరల్ గా కన్యా రాశిలో ఉన్నప్పుడు ఆపోజిట్ లో శని కుజుడు కలయిక వీక్షణ ఉంది కనుక, కాకపోతే వక్రించి ఉన్నారు కనుక కాస్త మనకి రిలీఫ్.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఈ పాటికి మనం మాట్లాడుకుంటున్నాం అంటే ఇవాళ ఇంత ప్రశాంతంగా మాట్లాడుతున్నాం అంటే శని భగవాన్ వక్రించి ఉన్నాడు అక్కడ మీన రాశిలో.
okay okay
అందువల్ల కుజుడు ఇక్కడ ఉన్నా ఇక్కడి నుంచి మారినా మనకి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే
ఎందుకు ఇబ్బంది ఉండదు అంటే శని భగవాన్ వక్రించి ఉన్నాడు.
right.
అదే శని వీక్షణ ఉంటే మనం ఇంతకుముందు విన్నాం కదా చాలా విషయాలు, ఆడవాళ్ళు శక్తుల్లా మారిపోయి ఒక్కొక్కరిని ఉతికేయడం ఆరేయడం అన్ని జరుగుతున్నాయి కదా మనకి. అంటే చాలా చాలా వింటున్నాం కదా, అవన్నీ చెప్పడం ఇష్టం లేదు. కానీ భార్యలు భర్తలు, భర్తలు భార్యలు ఇవన్నీ చేసుకునే ఏవైతే కర్మలు ఉన్నాయో అవన్నీ మనం చెప్పలేము. అలాంటి జరుగుతున్నాయి కదా, అవన్నీ ఆగడానికి కారణం శని భగవాన్ వక్రించడం వల్ల.
వక్రించి ఉండడం వల్ల. ఓకే, ఎంత అదే ఊరట.
అదే ఊరట మనకి.
రైట్. సరే, అయితే ఇక మరి సెప్టెంబర్ మాసం ఫలితాలు ప్లస్ చంద్రగ్రహణానికి ఏ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు సవివరంగా తెలుసుకుందాం ద్వాదశ రాశులకి సంబంధించి. ఇక మకర రాశి వారికి ద్వితీయ స్థానంలో జరగబోతున్న ఈ గ్రహణం ఎటువంటి ఫలితాలను ఇస్తోంది? ఓవరాల్ గా సెప్టెంబర్ మాసం మకర రాశి వారికి ఎలా ఉండబోతోందండి?
తప్పకుండా మకర రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే ద్వితీయ స్థానంలో రాహు వీళ్ళకి. దానివల్ల ఏంటంటే ఎంత మనం గ్రహస్థితి ఎంత బాగా చెప్పినా ఈ గ్రహస్థితి ఒకటి ఇబ్బంది పెడుతుంటుంది వాళ్ళని. సో ఏంటంటే ఏదో ఒక రకమైన మాయలో పడుతుంటారు. ఈ నెలలో ఇది చేసేస్తే నెక్స్ట్ మంత్ నుంచి మాకు బాగుంటుంది అనుకుంటారు, అది కావదు. మళ్ళీ ఆ మంత్ ఇంకో ఇంకో మాయలో పడతారు. ఇలా జరుగుతూ ఉంటుంది. ఈ మాసంలో వీళ్ళకి అత్యంత ఫలితాలు ఇచ్చేవి ఏదైనా ఉంది అంటే ఒక మంత్ర సాధనే. వీళ్ళు ఎంత మంత్రం చేసుకుంటే అంత బయట పైకి వస్తున్నారు.
ఓ
ఈ మాసంలో వీళ్ళు ఖచ్చితంగా చేయాల్సింది. ఇది ఎటువంటి వాళ్ళైనా, ఉద్యోగస్తులైనా, వ్యాపారస్తులైనా, తర్వాత వ్యా వ్యాపారంలో రా మా గుర్తింపు రావాలనుకున్న వాళ్ళైనా, వ్యాపార అభివృద్ధి కావాలనుకున్న వాళ్ళైనా, ఉద్యోగంలో ప్రమోషన్స్ కావాలనుకున్నా, వివాహం కావాలనుకున్నా, సో సంతానం భాగ్యం కావాలనుకున్నా ఈ మాసం వీళ్ళు ఎక్కువగా మంత్రంతో లాక్కురావాలి.
ఓ ఎందుకంటే వాక్కు స్థానంలోనే జరుగుతోంది ఇది, అందుకని మంత్రం.
జరుగుతుంది. ఎందుకంటే మాట మాట ఎదుటి వాళ్ళు చెప్పేది మాయలో పడిపోతారు, వీళ్ళు కూడా మాయలో పడుతుంటారు. వీళ్ళు చెప్పే మాటలు కూడా మాయలో అనిపిస్తారు ఎదుటి వాళ్ళకి.
అమ్మ బాబాయ్,
వీళ్ళు ఏం చెప్తున్నారో అసలు అర్థం కావట్లేదు, కానీ నిజంగా చేస్తారంటావా అని నమ్మకం రాదు.
అందుకని ఆ మాటే మంత్రం అవ్వాలి అంటున్నారు.
మంత్రం అవ్వాలి అంతే. మంత్రం ఎక్కువగా వీళ్ళు ఈ మాసం ఎంత మంత్రం చేస్తారో వీళ్ళంత అదృష్టం. వీళ్ళకు ఉండేది ఏంటంటే పొద్దున్నే లేస్తారు చాలా మంది, మంత్రం చేయకపోతే దేవుడు ఎవరు అంటారు. అలాంటి విత్తనవాదాలను ఈ మాసం చేయకండి, చేయకండి.
వద్దు, దయచేసి
ఎందుకంటే మీరు చేసి చేయడం వల్ల మీరే కష్టపడతారు తప్ప ఇందులో మాకే ఉంది, ఇందులో వచ్చేది ఏం లాభం ఏం లేదు కదా. ఇప్పుడు మకర రాశి వాళ్ళు బాగున్నారు అందుకే ఆ బాగున్నాం చాలా హ్యాపీగా ఉన్నాం అని చెప్పి చెప్తే మాకు ఒక పుణ్యం వస్తుంది.
ఎగ్జాక్ట్
బాగాలేదు మీకు ఎప్పుడు చెప్పినా అందరూ చెప్పినా అలాగే ఉంది మాకు అలాగే ఉంది అంటే పెద్ద మాకేం రాదు, మీకు కూడా ఏం జరగదు. పవర్ ఆఫ్ స్పోకెన్ వర్డ్స్ అంటే మనం ఈ పవర్ ఆఫ్ స్పోకెన్ వర్డ్స్ ఏంటంటే రాదు రాదు అంటే రాదు, వస్తుంది వస్తుంది అంటే వస్తుంది సో వస్తుంది అనే ఉద్దేశంతో మంత్రం అనేది ఎక్కువగా చేయాలి.
వస్తుంది ఖచ్చితంగా. రైట్
ఏ మంత్రం చేయొచ్చు అని అంటే ఈజీగా ఉన్న మంత్రాలు చేసుకోవచ్చు. నోరు బాగా తిరిగితే చక్కగా హనుమాన్ చాలీసా చేయండి. ఎంత హనుమాన్ చాలీసా చేస్తే అంత అభివృద్ధి ఉంటుంది మీకు. వివాహం కావాలి, పదకొండు రోజులు కూర్చొని దీక్షగా హనుమాన్ చాలీసా మంత్రం చేయండి. ఈ హనుమాన్ చాలీసా చేయడం వల్ల మీకు వచ్చే లాభం ఏంటి? భాగ్యస్థానంలో కుజుడు కొన్న ఏంటి అగ్రెసివ్ ప్లానెట్ అది. నైన్త్ హౌస్లో ఉంటే ఏమవుతుంది, తండ్రికి సంబంధించిన విషయాలు కానీ ఇంట్లో వాళ్ళకి సంబంధించిన విషయాలు కానీ ఏదో ఒక తెలియని ఒక ఖర్చు పడుతుంది వచ్చి.
రైట్
ఆ ఖర్చు ఎంత పడుతుందంటే మనం భరించలేనంత ఖర్చు పడుతుంది. సో మనం భరించలేము, మనం బా అది భారంగా మనం వదిలించుకుని వద్దాం అనుకుని ఉండలేము. ఎందుకంటే మకర రాశి ఉంది, శని భగవాన్ ఒక నక్షత్రం, శని భగవాన్ ఒక రాశి.
అవును, రాసి
ఈ రాశి ఒక లక్షణం ఏంటంటే మనుషుల్ని వదిలేసి పారిపోరు వీళ్ళు, మనుషులతోటే బతకాలి, మనుషులతోటే ఉంటారు. సేవే వీళ్ళకి ఇష్టం. ఈ సేవ కాకుండా ఈసారి సాధన చేయాలి, సేవతో పాటు సాధన చేయాలి. ఈ సాధనే వీళ్ళని అదృష్టంగా భావి అది మారుతుంది, అదృష్ట యోగం పడుతుంది.
మారుతుంది.
ఇది మీరు నమ్మాలి. నమ్మ నమ్మాలి అంటే ఏం చేయాలి? చెయ్యాలి. ఒక మాసం చేసి చూడండి, నెక్స్ట్ మాసం మీరే చెప్తారు నిజంగా వస్తుంది.
మరి ఏ మంత్రం చేసుకోమంటారు ఇంతకీ?
వీళ్ళు చక్కగా చేయాల్సింది ఏంటంటే దత్తాత్రేయ మంత్రం, దత్తాత్రేయుని స్వామిని ఆరాధించడం. ద్రాం దత్తాత్రేయ నమః. తర్వాత శ్రీ గురు దత్త జయ గురు దత్త.
బ్యూటిఫుల్.
మాకు అస్సలు అంత ఓపిక లేదు ద్రామ అని అనుకున్నా మాకు కొంచెం బద్ధకం అండి చేయలేమని అంటారా, శ్రీ గురు దత్త జయ గురు దత్త అనండి. అంటే చాలా మందిని చూశాను నన్ను మకర రాశి వాళ్ళు కనీసం పూజా పునస్కారం జపం అంటే మాత్రం దూరంగా వెళ్తారు.
ఏ ఎందుకలాగా?
తెలియదు నాకు, అదే అర్థం కాదు. అంటే నేను ఒకసారి చూడాలి ఇంకా దాని మీద బాగా ఇన్డెప్త్కి వెళ్ళాలి. కానీ మామూలుగా ఏంటంటే ఏమండి మీరు ఇలా చేయండి అంటే ఏదైనా సేవ చెప్పండి మేడం అని, ఏమండి ఈ గుళ్ళో కొంచెం అన్నదానం చేయాలని అంటే ఆ చేసేద్దాం వెళ్తాం అని అంటారు.
పూజలు మాత్రం దూరంగా ఉంటారా?
పూజలు మంత్రాలు చేయమంటే మా వల్ల కాదండి, అంతసేపు కూర్చొని కళ్ళు మూసుకొని ఏం చేస్తామండి అంటారు.
అమ్మో.
సో కానీ చెయ్యాలి, భగవంతుడు దాన్నే చేపిస్తాడు. ఏది చేసేస్తాం ఈజీగా అది మనం చేయగలం ఈజీగా, దాని పెద్ద విషయం కాదు, కానీ చేసేది ఇంపార్టెంట్. సో వీళ్ళు ఈ మాసంలో జయ గురుదత్త శ్రీ గురుదత్త, ఏ బాధ వచ్చినా జయ గురుదత్త శ్రీ గురుదత్త అనుకుంటూ ఉండండి, ఖచ్చితంగా బాగుంటుంది. బాగా నోరు తిరిగే వాళ్ళు చక్కగా హనుమాన్ చాలీసా, కాలభైరవ అష్టకం.